రాజ్ కావ్య వాళ్ళు అసలు కుయిలీకి ఏం జరిగిందో తెలుసుకోవాలని చెప్పి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో పోలీసులు బయటను ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇదేంటిది, ఎలా వెళ్తాం లోపలికి అని చెప్పేసి అయితే కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజ్ అయితే ఈ ఈ కేసు క్లోజ్ అయ్యేంతవరకు పోలీసులు ఈ ఇంటి చుట్టూనే ఉంటారు, అయినా సరే మనం ఎలాగో ఒకలాగా లోపలికి వెళ్ళి ఆ కెమెరాను తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ కిటికీ లోపల నుండి పోలీసులకి కనబడకుండా లోపలికి వచ్చి అక్కడ ఉన్న కెమెరాను అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళ కారులోని ఆ వీడియో వేసి చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ కుయిలీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఏం జరిగిందో ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ వీడియోని ఆన్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ కుయిలీ దగ్గరికి చాలా కోపంగా వచ్చి నన్నే మోసం చేస్తావా నువ్వు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కుయిలీని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు అయితే అయితే రాహులేనా చంపేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ వీడియోని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ అయితే కుయిలీని చాలా గట్టిగా కొట్టేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ కావ్య రాజు వాళ్ళు మాత్రం అయితే రాహులే చంపేసి ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ వీడియోని అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కుయిలి అయితే మళ్ళీ మెలకువలోకి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు అయితే అదేంటి మళ్ళీ మెలకువలోకి వచ్చింది అంటే తను బ్రతికే ఉందన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కుయిలి మాత్రం లెగిచి ఏదేదో చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు మాత్రం అంటే కుయిలి చనిపోలేదన్నమాట, బ్రతికే ఉందన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం తర్వాత ఏదో జరుగుతుంది చూడు కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే ఆ కుయిలి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి కుయిలిని చంపేస్తూ ఉంటాడు.